మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఈ రోజే మరి కొత్తగా ఈ వీడియో చూస్తున్నావా? ఇప్పుడే మరి దేవుడంటే ఏంటో తెలియదు, యేసయ్య అనే పేరే ఇదే మొదటిసారి వింటున్నావా? అయితే దేవుడు ఈరోజు నీతో మరి మాట్లాడుతూ ఉన్నటువంటి చక్కని వాగ్దానము. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడండి. ఆయన నీ యొక్క ఆలోచన శక్తిని, నీ యొక్క ఆలోచన విధానాన్ని, నీ యొక్క ప్రతి పరిస్థితిని ఆయన ఎరిగిన దేవుడు. అయితే ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నీకే ఈ వాక్కును రిలీజ్ చేస్తున్నారు. మరి అట్టి వాగ్దానం ఏంటో మరి పరిశుద్ధ గ్రంథంలో నుంచి చూద్దామా? చూడండి, యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చూద్దాము. చూడండి, ఆ ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఆశ్చర్యమైన ఆలోచన శక్తి. ఈరోజు నీ జీవితంలో ఆలోచించే శక్తి లేనంత సమస్యల వలయంలో నీవు చిక్కు చిక్కుకొని పోయి ఉన్నావేమో. నీవు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి నీలో ఆలోచించే శక్తిని కోల్పోతున్నావేమో. నీలో వస్తున్నటువంటి, నీ మీదకి వస్తున్నటువంటి అనేక పోరాటాలను బట్టి ఈ సమస్యకు నేను ఒక సొల్యూషన్ ఆలోచించలేకపోతున్నాను, దీనికంటూ ఒక మార్గం నేను చూసుకోలేకపోతున్నాను అని నువ్వు దిగులు పడుతున్నావేమో. నువ్వు ఒక క్రియేటర్గా ఉన్నావేమో, లేదా నువ్వు ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేస్తున్నావేమో, నువ్వేదైనా వ్యాపారం చేస్తున్నావేమో, లేదా ఏదైనా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నావేమో, ఏదైనా ఒక పంట పొలం వేస్తున్నావేమో, ఇది ఎలా చేయాలి, ఈ ఈ యొక్క పనిని నేను ఎలా చేయాలి, ఈ కుటుంబ సమస్యకు పరిష్కారం నేను ఎలా చేయాలి అని నీ సొంత ఆలోచన మరి శక్తిని కోల్పోయి ఉన్నావేమో. ఇక్కడ దేవుడు అడుగుతున్నటువంటి మరి వా మాట ఒక్కటేనండి, నీ యొక్క ఆలోచన శక్తిని నువ్వు కోల్పోయి ఉన్నావా? నీ యొక్క ఆలోచన శక్తిని నువ్వు కోల్పోయి ఉన్నట్లయితే ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీకు ఆశ్చర్యమైన ఆలోచన శక్తిని ఆయన ఇస్తాడంట. ఎందుకంటే మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయన ఆలోచన ఆయన ఆలోచన నీకు ఇస్తానంటున్నాడండి. ఎందుకంటే ఆయన తలంపులు మన తలంపులు భూమికి ఆకాశానికి ఉన్నంత ఉన్నతం అంత దూరము ఉన్నాయి. అయితే ఆయన ఆలోచన ఇస్తే అది సులువుగా ఉంటుంది, అది తేలిగ్గా ఉంటుంది. ఆయన యొక్క ఆలోచన నీ జీవితంలో నెరవేరాలని దేవుని యొక్క ఆశ అండి. అందుకే ఈరోజు దేవుడు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆశ్చర్యకరమైనటువంటి ఆలోచన శక్తి నీకు అనుగ్రహించెదను, ఆలోచన శక్తిని నీకు అనుగ్రహించేదను. నువ్వు ఒక సేవకుడిగా ఉన్నావేమో, ఈ పరిచర్యని ఎలా చేయాలి ప్రవ్వా, ఈ ఈ విశ్వాసుల్ని ఎలా చేయాలి ప్రవ్వా, నా మీదకి ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు వస్తున్నాయి అని నువ్వు నువ్వు ఆలో నీ ఆలోచన ఆ యొక్క బలహీనతను బట్టి నువ్వు దిగులు చెందుతున్నావేమో. అందుకే దేవుడు ఈరోజు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని నీకు ఇచ్చేదను. ఆశ్చర్యకరమైన, ఆశ్చర్యపోతారండి, అబ్బా వీరు ఎలా చేశారండి ఈ పనిని, ఈ గృహాన్ని ఎలా కట్టారండి, నా ఈ వివాహాన్ని ఎలా చేశారండి అని నీకు జరిగిన కార్యాలను బట్టి ప్రజలు ఆశ్చర్యపోయే అంతగా, అపవాది నీ నుండి దూరంగా పారిపోయే అంతగా దేవుడు ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీ జీవితంలో నువ్వు ఏది పట్టుకుంటే అది దేవుని యొక్క ఆలోచన ప్రకారమే జరుగుతుందని దైవ వాక్కు నీకు రిలీజ్ అవుతుండగా ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహాగణుడ, ఘనమైన తండ్రి, ఎంతో మంది తండ్రి వారి యొక్క ఆర్థిక ఇబ్బందులను బట్టి, అనారోగ్య సమస్యలను బట్టి, వారికి ఉన్న పోరాటాలను బట్టి తండ్రి ఆ సమస్యల వలయాల్లో నుంచి బయటికి రాలేక, ఆ పోరాటాల నుంచి విడుదల పొందుకోలేక ఆలోచించే ఆలోచన శక్తిని కోల్పోయి ఉన్నట్లయితే తండ్రి, ఈ రోజు నీవిస్తున్న వాగ్దానము మా జీవితాల్లో నెరవేర్చబోతున్నందుకు నీకు వందనాలయ్యా. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని నాకు ఇస్తానని నువ్వు వాగ్దానం చేశావని బిడ్డలు నమ్ముతున్నారు ప్రభా. వారి జీవితాల్లో మీరు నెరవేర్చబోతున్నందుకు వందనాలయ్యా. ఆర్థిక అప్పుల నుంచి విడిపించండి ప్రభా. భారతదేశాన్ని దీవించండి అయ్యా. యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి. చిన్న బిడ్డల్ని దీవించండి, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. వ్యాపారస్తులను, ఉద్యోగస్తుల్ని దీవించండి అయ్యా. వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి ప్రభా. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. గర్భఫలాలు దయచేయండి తండ్రి అయ్యా. నాయన గర్భిణీ స్త్రీలకు నార్మల్ డెలివర్స్ని దయచేయండి తండ్రి. ఎంతమంది అయితే పాపంలో, శాపంలో, రక్షణ లేని స్థితిలో చిక్కుబడిపోయి ఉన్నారో అట్టి బిడ్డలకు విడుదల దయచేయమని వేడుకొంచున్నాం. నామకార్థ క్రైస్తత్వం నుంచి విడుదల దయచేయండి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, చిన్న ప్రకటన ఏంటంటే, ఈ యొక్క పండగ దినాలలో మరి మీరందరూ కూడా ఎంతో విశ్వాసంతో దేవుణ్ణి వెంబడిస్తూ ఉంటున్నప్పుడు అపవాది మన మీదకి మరి అనేక దాడులు చేస్తుంది కనుక ప్రార్థనలో ఎక్కువగా గడపాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.